యాక్చువల్గా రెండు రాష్ట్రాలు అవడంలో మీకు ఏం అభ్యంతరం లేదని కూడా మీరు చెప్పారు ఇంతకుముందు.
నేను ఫస్ట్ నుంచి చెప్పాను కానీ బట్ హైదరాబాద్ అన్నది కీలకమని చెప్తాను ఉన్నాను. ఎందువల్లంటే ఒక క్యాన్సర్కి ట్రీట్మెంట్ చేసుకోవాలంటే హైదరాబాద్ వెళ్ళాలి. ఇప్పటికీ కూడా అదే పరిస్థితి. ఇక్కడ కూడా ఏమీ డెవలప్మెంట్ అవ్వలేదు. ఒక సెంట్రల్ గవర్నమెంట్ CGH hospital కూడా మన ఆంధ్రప్రదేశ్లో లేదు. మొన్న లెటర్ కూడా రాశాను నేను, అదే మినిస్టర్ లెటర్స్. కాబట్టి ఈ పరిస్థితులన్నీ నేను గమనించి నేను అసలు హైదరాబాద్ని ఆలోచించి నేను మాట్లాడమన్నాను. బట్ అట్లా వాళ్ళు చాలా అంటే మనసును బాధ పెట్టే విధంగా విభజన చేశారు. అందుగురించి వాళ్ళు చేసిన పొరపాటును ఒప్పుకున్నట్లయితే అప్పుడు కాంగ్రెస్ గురించి ఆలోచించవచ్చు. కానీ కాంగ్రెస్ గురించి ఇప్పుడు ఎందుకంటే సామాన్య ప్రజల అభిప్రాయంతోనే కూడా నేను కూడా అదే అభిప్రాయంతో ఉన్నాను. వాళ్ళు ఏదన్నా చెప్తే దాన్ని బట్టి మాట్లాడచ్చు
అంటే ఈ విధంగా ఉండడం వల్ల ప్రజల్లో ఏమైనా మార్పు వచ్చే అవకాశం ఉందా? వాళ్ళు వచ్చి నిజంగా క్షమించండి, ఆంధ్రప్రదేశ్ విషయంలో కాంగ్రెస్ పార్టీ తప్పు చేసిందని అధిష్టానం నుంచి ప్రత్యేకంగా వాళ్ళు క్షమాపణ కోరితే ప్రజలు మారే అవకాశం.
డెఫినెట్గా. ఎందుకంటే శాశ్వతంగా ఎవరు అధికారంలో ఉండరండి. కాబట్టి డెఫినెట్గా ఇప్పుడు చాలామంది కాంగ్రెస్, ఇప్పుడు బీజేపీ చేస్తున్నటువంటి కేంద్ర ప్రభుత్వంలో బీజేపీ చేస్తున్న విధానాలను చూసి కాంగ్రెస్ ఉంటే ఇలా చేసేది, ఇలా చేయదు కదా, సామాన్య ప్రజలను పట్టించుకునేది కదా అన్న అభిప్రాయం ప్రతి ఒక్కళ్ళలోనూ ఉంది, వచ్చేసింది. కాబట్టి ఆ అభిప్రాయం ఉంది. బట్ ఈ ఒక్క విషయంలో ఒప్పుకుంటే ప్రజలు ఆదరిస్తారేమో కానీ చెప్పలేం.
అంటే నోట్ల రద్దు విషయంతో జనం అలా అనుకునే అవకాశం ఉందంటారా?
నోట్ల రద్దు విషయం కాదండి, అన్ని విషయాల్లో కూడా BJP it's BJP for the corporates. కాబట్టి సమన్వయం అన్నది బీజేపీలో లేదు. నేను ఛాలెంజ్ చేస్తున్నాను, కొన్ని కొన్ని విషయాలు మీకు చెప్తాను ఇంటర్వ్యూలో. దాంట్లో వాళ్ళు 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 కార్పొరేట్కి పక్కాగా కాపు కాస్తున్నారు.
హర్షకుమార్ గారు, అంటే బీజేపీ చాలా తప్పులు చేసింది అంటున్నారు. ఎలాంటి తప్పులు చేసింది? ఎవరి మీద వివక్ష చూపించే పరిస్థితి కనిపిస్తుందా? అసలు ఆ తప్పులు ఏంటని మీరు చెప్పగలరు?
అంటే తనకు వ్యతిరేకమైన ప్రభుత్వాన్ని బీజేపీ కక్ష సాధింపు చర్యలు చేస్తూ ఉంది. సపోజ్ కేజ్రీవాల్ని ఏ రకమైన ఇబ్బందులు పెడుతుందో మనం కళ్ళారా చూస్తూ ఉన్నాం. తృణమూల్ కాంగ్రెస్ డిమానిటైజేషన్ గురించి గట్టిగా మాట్లాడి గట్టిగా చేస్తున్న వెంటనే వాళ్ళిద్దరు ఎంపీలు అరెస్ట్, శారదా స్కామ్ అని ఇంకో స్కామ్ అని అదని. మరి అటువంటి స్కామ్లు నిందితులని అరెస్ట్ చేసి జైలుకి పంపించి సిబిఐ పెడతా ఉన్నారు. నేను ఒకటే అడుగుతా ఉన్నాను మోడీ గారిని, reliance, ఈ reliance స్కాము, ఈ reliance చేసిన దొంగతనం మన భారతదేశంలోనే పెద్ద దొంగతనం. ఇప్పుడు వాళ్ళు ఆరోపణలు చేసి సిబిఐ ఇన్వెస్టిగేషన్ చేసి వెంటనే వాళ్ళని జైలుకు పంపిస్తూ ఉన్నారు. ఇక్కడ రిలయన్స్లో ఓఎన్జీసీ మన జిల్లాకు సంబంధించి మన జిల్లాలో గాడిమొగ ఎక్కడైతే ఉందో అక్కడి నుంచి గాడిమొగకి సముద్రం నుంచి గ్యాస్ వస్తుంది. ఆ సముద్రంలో వచ్చే గ్యాస్ ఫస్ట్ ఏమో మేము అనుకున్నంత రావట్లేదని చెప్పి అతను చాలా కాలం చెప్పాడు ముఖేష్ అంబానీ. దాని తర్వాత ఓఎన్జీసీ బావులకి అతను కన్ను వేశాడు. ఇది 2004 నుంచి మెయిన్ ఓఎన్జీసీ ఆఫీసర్స్ అందరినీ లాగేసుకున్నాడు. 2009, 2008లో ఆపరేషన్ స్టార్ట్ అయిన తర్వాత 2009 నుంచి ఈ గ్యాస్, ఈ ఓఎన్జీసీ బావుల నుంచి గ్యాస్ ఆయన లాగేసుకుంటూ ఉన్నాడు. ఇది ఎప్పుడు బయటపడిందంటే చాలా కాలం తర్వాత, ఒక 5-6 సంవత్సరాల తర్వాత ఓఎన్జీసీ గుర్తించింది. గుర్తించి వాళ్ళ బోర్డు నుంచి కంప్లైంట్ చేసింది. కరెక్ట్గా 2014లో కాంగ్రెస్ ఎలక్షన్స్కి వెళ్తున్న సమయంలో చేసింది. వాళ్ళు సరిగ్గా స్పందించకపోయేటప్పుడు సుప్రీంకోర్టుకి వెళ్ళింది. అప్పుడు ఈ ఇరు సంస్థలు కలిపి ఒక కెనడాలోని మెక్నాటన్ అండ్ డిగ్బాయ్ అని ఒక కంపెనీకి ఈ రెండు సంస్థలు వెళ్ళినాయి. ఏంటి మాకు ఇలా వీళ్ళు గ్యాస్ తవ్వుకున్నామని ఆరోపిస్తున్నారు, మేము అటువంటి చేయలేదని మేము అంటున్నాం, మీరు దర్యాప్తు జరపండి అంటే అటువంటి దర్యాప్తు చేసే కెపాసిటీ ఉన్నది ఆ సంస్థకి. అందుకని ఆ కెనడాలోని సంస్థకి అప్పచెప్తే వాళ్ళు వచ్చి ఒక 6 నెలలు మొత్తం అంతా దర్యాప్తు చేసి సుమారు 11,000 కోట్ల రూపాయలకి ఎమ్మత్తు చేసే గ్యాస్ ఓఎన్జీసీ దొంగిలించింది, ఓఎన్జీసీ నుంచి reliance దొంగిలించింది, ఇది పక్కా అని చెప్పి రిపోర్ట్ ఇవ్వడం జరిగింది. దాని తర్వాత అది కేంద్ర ప్రభుత్వానికి సుప్రీంకోర్టుకి తెలియజేసి, సుప్రీంకోర్టు కేంద్ర ప్రభుత్వానికి తెలియజేసిన తర్వాత కేంద్ర ప్రభుత్వం ఏపీ షా అని చెప్పి అజిత్ కుమార్ పాషా అని ఏపీ షా అతన్ని ఒక సుప్రీంకోర్టు సిట్టింగ్ జడ్జిని కమిటీకి వేశారు. వేసిన తర్వాత అతను కూడా ఇంత భారీ దొంగతనం జరిగిందని తేల్చి చెప్పిన తర్వాత ఈ రోజు వరకు ముఖేష్ అంబానీని ఎందుకు అరెస్ట్ చేయలేదు? అరెస్ట్ చేయాలి కదా, మీ దగ్గర ఉంది ఫైల్, ఎందుకు అరెస్ట్ చేయట్లేదు? అరెస్ట్ చేసి లోన్ పెట్టి చేయాలి కదా. తర్వాత ఇప్పుడు శారదా స్కామ్ వాళ్ళని అందరినీ చేస్తూ ఉన్నారు. ఇది నేను లెటర్స్ ద్వారా అది కూడా తెలియజేశాను. ఇప్పుడు దాకా అరెస్ట్ చేయకుండా ఇప్పుడు గాలి జనార్దన్ రెడ్డి ఆ ఖనిజాలని పైన భూమి పైన సరిహద్దులు జరిపేసి ఖనిజాన్ని తన సరిహద్దుల్లో వేసుకుని అతను ఎక్స్పోర్ట్ చేస్తున్నాడు, ఆ దొంగతనం. అలాగే అదేవిధంగా భూమి అడుగున పక్కనున్న ఓఎన్జీసీ గ్యాస్ని లాగేసుకుని ఇతను పైకి తీసుకొచ్చి ఇతను అమ్ముకుంటున్నాడు. అతనికి ఇతనికి ఇద్దరు దొంగలే.
మరి అటువంటిది అతన్ని ఇంతవరకు ఎందుకు అరెస్ట్ చేయలేదు? ఖచ్చితంగా అరెస్ట్ చేయాల్సిన ఆవశ్యకత ఎంత ఉంది. మొత్తం భారతదేశంలోనే పెద్ద దొంగతనం ఇది, గ్రేట్ రాబరీ అని చెప్పేసి అన్ని పేపర్లు రాసింది, మీడియా అంతా గొగ్గలు పెట్టింది. లాస్ట్ డిసెంబర్ నుంచి, డిసెంబర్కి సంవత్సరం అయింది. నేను లాస్ట్ డిసెంబర్లో కూడా పోలీసు స్టేషన్లో కంప్లైంట్ కూడా ఇచ్చాను, కోర్టు కూడా వెళ్ళాను. కోర్టులోనే 5 సంవత్సరాలు, నేను ఇందాక చెప్పాను కదా, 5 నెలలు ఒక కేసుకి అట్లాగా ఎందుకు చేయడం? కాబట్టి మీరు నిజంగా నిష్పాక్షిపతంగా పరిపాలన చేస్తున్న ముందు ముఖేష్ అంబానీని అరెస్ట్ చేయండి, తర్వాత ఎంపీలను అరెస్ట్ చేద్దరు. ఎంపీలనే అరెస్ట్ చేస్తున్నారు, మీరేమో ముఖేష్ అంబానీని అదానీని ఫ్లైట్లను జపాన్ తీసుకెళ్తారు, లేదా అదానీ గురించి ఆస్ట్రేలియాలో వాళ్ళకి అక్కడ జరిగిన బొగ్గు స్కామ్ గురించి ఇతన్ని రికమెండ్ చేసి ఇతన్ని ప్రైమ్ మినిస్టర్కి పరిచయం చేస్తారు. బట్ మీ విధానం మటుకు బాగాలేదు. బట్ కాంగ్రెస్ని విమర్శిస్తారు, ఇన్ని స్కామ్లు అయిపోయినాయి, అన్ని స్కామ్లు అయిపోయినాయి. ఏ స్కాము ఇన్నింతకాలమైంది, ఇన్ని స్కాములు జరిపిన వాళ్ళని ఎవరిని అరెస్ట్ చేయలేదంటే కాంగ్రెస్ వాళ్ళని? 2G scam ఒక్క ముద్దాయి ఉన్నాడండి 2G స్కామ్లు కానీ 3G స్కామ్లు కానీ బొగ్గు స్కామ్లు కానీ ఎందుకు అరెస్ట్ చేయట్లేదు? ఇంత 3 సంవత్సరాలు అవుతుంది ప్రభుత్వంలోకి వచ్చి, ఇన్ని స్కామ్లు చేసిన వెళ్తే అరెస్ట్ చేసి నిగ్గు తేల్చారు కదా. It's very bad.
అంటే మోడీ కక్ష సాధింపు చర్యలను చూసి భయపడే అటు తెలంగాణలో కేసీఆర్, ఇటు ఆంధ్రప్రదేశ్లో చంద్రబాబు నాయుడు కూడా ఆయన చేతులు కట్టే పరిస్థితి కొనసాగుతుందని మీరు భావిస్తున్నారా, లేకపోతే వ్యతిరేకించేవారు వాళ్ళు?
ఫస్ట్ డిమానిటైజేషన్ గురించి అందరూ కూడా మంచి ప్రక్రియ అని అందరూ భావించారు. ఇంక సోషల్ మీడియాలో యువత మోడీ గురించి నల్లధనం మీద ఎక్కుపెట్టాడు అని చెప్పేసి చాలా ఎక్కువగా అతని మీద చాలా వచ్చింది. కానీ రోజు రోజు గడుస్తున్న కొద్ది ఈ డిమానిటైజేషన్ వల్ల ఎవరు లాభపడ్డారు, ఎవరు నష్టపోయారు అని బేరీజ్ చేసుకున్నప్పుడు పూర్తిగా నష్టపోయింది సామాన్య ప్రజలు, పేద ప్రజలు. దానికి తగ్గ ఏర్పాట్లు ఏమీ చేయకుండా ఆ చేసిన తప్పుని కప్పిపెట్టుకోవడానికి డిజిటల్ ఇండియా అని చెప్పి దాన్ని కూడా పరిస్థితులు ఏమీ ఆకలింపు చేసుకోకుండా ఈ డిజిటల్ ఇండియాని తీసుకొచ్చి ఇంకా ఇప్పటికీ ప్రజలను మట్టుకు డిమానిటైజేషన్ అన్న దాని మీద భయంకరంగా బాధ పెడుతున్నాడు మోడీ. ఫస్ట్ వీళ్ళు కూడా డిమానిటైజేషన్ సపోర్ట్ చేసి దాని తర్వాత సామాన్యులు ఎదుర్కొంటున్నారన్న తర్వాత మోడీ వార్నింగ్ ఇద్దరు కూడా సెటరైట్ అయిపోయి డిజిటల్ ఇండియా డిజిటల్ ఇండియా అని మాట్లాడుతూ ఉన్నారు కేసీఆర్ అండ్ చంద్రబాబు. అంటే అతను దారికి తెచ్చుకున్నానికి వీళ్ళు చేస్తున్న యదో పనులు అన్నీ ఉన్నాయి. ఈ రాజధానిలో కుంభకోణం, అతనికి ఇవన్నీ ఇవన్నిటిలోనూ అతను వార్నింగ్ ఇచ్చాడు.
ఓటుకు నోటు
లేకపోతే చంద్రబాబు నాయుడు దోష అని ప్రపంచాన్ని అందరికీ తెలుసు. అతను వాయిస్ విన్నాం, డైరెక్ట్గా రెడ్ హ్యాండెడ్గా డబ్బు దొరికింది. ఇప్పటివరకు చంద్రబాబు నాయుడు అరెస్ట్ చేయలేదంటే, అరెస్ట్ అవ్వలేదంటే ఇతను మోడీ. కాబట్టి సమన్యాయం అన్నది ఈ భారతదేశంలో లేదు. చంద్రబాబు నాయుడుని కానీ ముఖేష్ అంబానీని కానీ ఇద్దరిని అరెస్ట్ చేయాలి. కోర్టులు కూడా ఒకరికొకలాగా ఒకరికొకలాగా, అది పరిస్థితి.
సో ఈ నేపథ్యంలో అంటే మోడీ వైఖరి ఇలాగ కొనసాగితే అంటే కేసీఆర్ కానీ లేకపోతే చంద్రబాబు కానీ బీజేపీతోనే ప్రయాణం చేసే పరిస్థితి 2019 వరకు ఉండే అవకాశం ఉందంట.
ఎలక్షన్ వరకు ఉంటుందండి. ఎలక్షన్ 6 నెలల ముందు మటుకు పార్టీలు ఎవరికైతే బాగుంటాయి అన్నది బేరీ చేసుకుని అటే దూకేస్తాయి, దాంట్లో సందేహం లేదు.